హాయ్ వ్యూవర్స్, ఈరోజు అంగం సైజ్ గురించి మనం మాట్లాడదాం. అంగం సైజ్ ఎంత ఉండాలి, అంగం సైజు ఎలా ఎందుకు మారుతుంది, అంగం సైజ్ అసలు వయసు ప్రకారం చిన్నగా అవుతుందా, లావు అవుతుందా, పెద్దగా అవుతుందా, ఏమవుతుంది? చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఈ అంగం సైజు గురించి చాలామంది ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉండి ఏమేమో చేసుకుంటారు, పెళ్ళి కూడా చేసుకోరు. అయితే దీని గురించి ఈరోజు మాట్లాడదాం. నేను మీ doctor S R Rahman, M D Unani, Nampally, Hyderabad నుంచి. వ్యూవర్స్, అంగం యూజువల్లీ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము దీన్ని అంగం అనుకుందాము. ఓకే, ఈ అంగం ఏంటంటే యూజువల్లీ ఇలా అంటే ఎప్పుడైతే మీరు ఏదైనా కోరికలు వస్తాయో అప్పుడు మీ అంగం ఇలా గట్టి కావాలి, ఇలా డీలా ఉండకూడదు. నార్మల్లీ ఏమవుతుందంటే చాలామందికి కోరికలు ఏవైతే ఉంటాయో అవి జీరో అయిపోతాయి, డిజైర్స్, ఎందుకంటే హార్మోన్స్ తగ్గిపోతాయి. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సైజ్ గురించి ఎప్పుడైతే మనం మాట్లాడుతున్నామో ఎంత సైజు ఉండాలి అసలు నార్మల్ ఎరెక్ట్ స్టేట్లో ఎంత సైజు ఉండాలి. సైజు నార్మల్లీ రీసెర్చ్ చేశారనమాట హోల్ వరల్డ్లో ఎంత ఉంటుందండి, వివిధ రకాల కంట్రీస్లో చేసిన తర్వాత ఇక్కడ ఇండియాలో ఏం చెప్పి చేసి ఏషియన్ కంట్రీస్లో ఇండియాలో పర్టికులర్లీ ఏం చెప్పారంటే త్రీ పాయింట్ ఫైవ్ అంటే ఫోర్ ఇంచెస్ నుండి ఫైవ్ ఫైవ్ పాయింట్ ఇంచెస్ దాకా normal. Okay, four to five point five inches normal erect స్టేట్లో. చాలామంది ఏంటంటే ఇప్పుడు పోర్న్ మూవీస్ కానివ్వండి, బూత్ సినిమాలు, అవి అడల్ట్ మూవీస్ చూసి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు మా అంగం ఇంకా గట్టిగా కావాలని ఉంటుంది, ఇంకా పెద్దగా కావాలి, లావు అవుతుంది అని అంటారు. అది టేక్, రీటేక్, ఎడిటింగ్ అవన్నీ ఉంటాయండి. దాని గురించి మీరు దాంట్లో వెళ్ళి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు నార్మల్లీ ఏంటంటే మనకు అంగం చిన్నగా ఉన్నప్పుడు కూడా ఎరెక్ట్ అవ్వాలి. ఇప్పుడు ఈ అంగం సైజ్ చూడండి, ఇలా స్ట్రైట్ ఉండాలి అంగము. ఎప్పుడైనా సరే చాలామందికి ఏంటంటే ఇలా అంగము అంటే కర్వ్ అయిపోతుంది అనమాట, బెండ్ అయిపోతుంది చాలా ఎక్కువగా. అలాంటప్పుడు ఏంటంటే అది సైజు కొంచెం ష్రింక్ అయినట్టు కనిపిస్తుంది. కొంత చాలామందికి ఇంకేంటంటే ఇప్పుడు ఇలా ఉండి ఇలా వంకర అయిపోతుంది. అయితే ఇది ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ అవసరం. ఇలా నార్మల్ ఇది ఇలా ఉండకూడదు ఎప్పుడైనా సరే. చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్లకు మన మెడిసిన్స్ ఇస్తాము, దానికి హల్వా ట్యాబ్లెట్స్ అవన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు eighteen to twenty eight years ఏవైతే ఉంటాయో ఆ టైంలో టెస్టోస్టిరోన్ లెవెల్స్ పీక్ పైన ఉంటుంది. Eighteen to twenty eight years మధ్యలోనే మీ అంగం సైజ్ డిసైడ్ అయిపోతుంది. ట్వంటీ ఎయిట్ తర్వాత అంటే eighteen sorry eighteen to twenty years, ఈ అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత మీ అంగము పొడుగా అవ్వదు. చాలామంది ఫేక్ చెప్తూ ఉంటారు, మేము పొడుగు చేస్తాం అంత చేస్తామంటే అది రాంగ్. ఏంటంటే usually eighteen to twenty hormones peak పైన ఉంటాయి మీ టెస్టోస్టిరోన్ లెవెల్స్. మీ అంగం అప్పుడు ఏంటంటే ఆ హైట్ ఎవరిదైతే అంగం హైట్ అనుకోండి, లెంత్ అంతే ఉంటుంది, అది దానికంటే ఎక్కువ అవ్వదు. మీరు అంగాన్ని లావు చేసుకోవచ్చు, అక్కడ సర్క్యులేషన్ తీసుకెళ్ళి మీ అంగం లావు అవుతుంది. ఇంకేంటంటే రీగెయిన్ చేసుకోవచ్చు. రీగెయిన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, ఒకవేళ మనం ఇది నాలుగు రోజులు అలాగే ఐదు రోజులు అలాగే పెడితే ఏమవుతుంది, ఇది మీరు చూడండి ష్రింక్ అయిపోతుంది. ఇది ఆ ష్రింక్ అయిన penis మళ్ళీ మీరు ఇలాంటిది తీసుకోవచ్చు. అయితే ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీ ష్రింక్ అయిన penis అది ఉంటే మరి మీరు మంచి డైట్, మంచి నిద్ర తీసుకుంటే మీకు అక్కడి నుంచే టెస్టోస్టిరాన్ లెవెల్స్ దొరుకుతాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి ఏమైనా మీకు మీ అంగం చిన్నగా అయిపోయినట్టు కనిపిస్తుంది, యూజువల్లీ హస్తప్రయోగం చేసి చేసి చాలామంది ఏంటంటే యూజువల్లీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఎక్కువ చేస్తారు, ఇక్కడ సన్నగా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం లావు ఉంటుంది టిప్పు దగ్గర. అయితే అలా కాకుండా ఏంటంటే ఇది ఏదైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మనకు డైట్తోని, నిద్రతోని, ఎక్సర్సైజ్తోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్, దానిమ్మ పండు కానివ్వండి, తర్బూజ్ పండు కానివ్వండి, ఏదైనా కానీ ఏ ఫ్రూట్స్ దొరికితే అవి, కొన్ని బాదాములు, పిస్తాలు ఇవన్నీ వాడుతూ ఉండాలి. ఒకవేళ దీంతో కాకపోతే మా దగ్గర యునాని మెడిసిన్స్ ఉన్నాయి, హల్వా రూపంలో కానివ్వండి, అలాగే ఆయిల్ ఉంటుంది. ఆయిల్ పెడితే సైజ్ కొరకు ఆయిల్ ఉంటుంది, మళ్ళీ మీకు అంటే అది రీగెయిన్ అవుతుంది. ష్రింక్ డెఫినెట్లీ మీకు హస్తప్రయోగం చేయడం వలన మీ అంగం ష్రింక్ అవుతుంది, చిన్నగా అవుతుంది, వంకర అవుతుంది, అలాగే కర్వ్డ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించిందని చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది దీంట్లో దీంట్లో ఇలా అయిపోతుంది. ఇలా అయిన వాళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది, నొప్పి అవుతుంది, పెయిన్ అవుతుంది. పార్టిసిపేట్ చేసేటప్పుడు వాళ్ళకు ఎరెక్షన్స్ మరీ మంచిగా రావు. అయితే వీళ్లకు మన దగ్గర యునాని మెడిసిన్స్ ఉన్నాయి. Unani medicine safe medicine, zero side effects with more more side benefits. మీకు ఈ ఉట్టి అంగం ట్రీట్మెంట్ చేయాలంటే మీకు ఏవేవో మెడిసిన్స్ ఇస్తాం మేము. దానివలన మీ లివర్ సరిగా కావాలి, అక్కడ నుంచి మీకు న్యూట్రిషన్స్ కావాలి, అక్కడ నుంచి మీకు అక్కడ నుంచే మీకు బ్లడ్ సప్లై మంచిగా దొరుకుతుంది అనమాట. అందుకే మీ హార్ట్ మంచిగా కావాలి. ఇలాంటివన్నీ మెడిసిన్స్ అంటే డైటరీ మెడిసిన్స్ ఇచ్చి మేము ట్రీట్మెంట్ చేస్తాము. మరి అన్ని డౌట్స్ ఒకవేళ మీకు క్లియర్ చేసుకోవాలనుకుంటే మీరు డాక్టర్ ఎస్ఏ రెహమాన్ అఫీషియల్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని మీద కూడా మీరు చూడొచ్చు. ఇంకేంటంటే మన రాబోయే రోజుల్లో మనము ఇంకా మన ఛానల్లో మనము ఈ వీడియోస్ అన్నీ వేస్తుందాము, మీరు చూస్తుండండి. స్క్రీన్ పైన నంబర్ స్క్రోల్ అవుతుంది. ఎవరిదైనా అంగము ష్రింక్ అయినట్టు కనిపిస్తుంది, ముందు ఇంత ఉండే ఇప్పుడు ఇంత అయిపోయింది, నాకు భయం ఉంది, పెళ్లి చేసుకోవాలన్నా చేసుకోవద్దా అన్నట్టు డౌట్స్ ఉంటాయి చాలామందికి. అలాంటి వాళ్ళు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన మా నంబర్ ఉంది. నేను మీ డాక్టర్ ఎస్ఆర్ రెహమాన్ ఎండి, నాంపల్లి, హైదరాబాద్ నుంచి.